డయాబెటిస్ ఉన్నప్పుడు కంటి చూపు మందగించకుండా ఉండటానికి, వచ్చాక ఎలాగూ జాగ్రత్తలు, దానికి సంబంధించిన మెడిసిన్ వాడతారు, అసలు రాకుండా ఉండాలి అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
ఇది basically diabetic retinopathy itself is a big subject. And mostly ఏంటంటే ఈ ఐని చాలామంది బ్లైండ్ అవ్వడానికి ఈ ప్రజెంట్ సెనారియోలో ముందు ఒకప్పుడేమో cataract is one of the reasons. Cataracts అనేవి ఇవాళ రేపు ప్రతి ఒక్కరూ ఆపరేట్ చేసేసి దానికి ట్రీట్మెంట్ ఉంది కాబట్టి చేస్తున్నారు. కాబట్టి the results are coming up and still the commonest reason for blindness is cataract only.
Okay.
But diabetes has become so rampant nowadays because of this is a metabolic disease. అంటే దాన్ని మన లైఫ్ స్టైల్ అవన్నీ మోడిఫికేషన్ వల్ల డయాబెటీస్ వస్తుంది. వచ్చిన తర్వాత చేయాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, అందరూ డయాబెటీస్కి ఒక మంచి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, వాళ్ళు హాయిగా బతికేస్తుంటారు 5-10 సంవత్సరాల పాటు డయాబెటీస్ కంట్రోల్ చేయకుండా. Two important organs of the body are affected. One is the eye, second is the kidneys. ఈ రెండు చాలా జాగ్రత్త తీసుకోవాల్సిందే. ఎందుకంటే డయాబెటిక్స్లో ఏంటంటే డయాబెటీస్, నేను నా personal experience of 30 years I have seen 30 సంవత్సరాలు డయాబెటీస్ ఉన్న వాళ్ళకు కూడా కంటిలో మార్పులు ఏమైనా వచ్చాయా చూద్దామని ట్రై చేస్తే మార్పులు లేకుండా ఉన్న వాళ్ళు ఉన్నారు 30 ఇయర్స్.
ఓ.
కొంతమంది 5 ఇయర్స్ డయాబెటీస్ వచ్చి 5 ఇయర్స్ అవుతుంది, they almost become blind.
బా.
That is the range of diabetic changes in the eye. So మనం చేయాల్సింది ఏంటంటే డయాబెటీస్ అని గుర్తుపట్టగానే ఈ రెండు ఆర్గన్స్ చాలా జాగ్రత్తగా చేసుకుంటూ ఉండాలి.
రైట్.
ఒకటి కిడ్నీస్, ఒకటేమో ఐజ్.